ఈరోజు కనిగిరిలో Honourable chief minister Chandrababu Naidu గారు ఒక ఎంఎస్ఎంఈ పార్కు కనిగిరిలో ఓపెన్ చేసి ఆన్లైన్లో దగ్గర దాపు 175 MSME industrial parks ఈరోజు స్టేట్లో
ఫోన్ ఒక పాయింట్ కెమెరా వస్తుంది.
చారి కొద్దిగా టోపీ
ప్రారంభిస్తామని
సౌండ్ ఆపండి,
వెనక్కి పెట్టుకో
ఆయన హామీ ఇచ్చారు. ఈరోజు దగ్గర దగ్గర ఒక 55 ఆన్లైన్లోనే మేము పార్టిసిపేట్ చేశాము.
సౌండ్ ఆపండి, సౌండ్ ఆపండి, సౌండ్ ఆపండి బాబు.
ఇవన్నీ ఏంటిదంటే chandrababu Naidu గారు అంటే ఎకనామిక్ గ్రోత్, ఎంప్లాయ్మెంట్ అనేది మీ అందరికీ తెలుసు.
చారి, వెనక్కను అదే
అని ఉన్నాడు వెనక్కి టోపీ పెట్టారు.
ఎలక్షన్లో 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పారు యువతలు. ఈరోజు ఇండస్ట్రీస్, కొత్త ఇండస్ట్రీస్ వస్తేనే ఈ ఉద్యోగాలు వస్తాయనేది మనందరూ గమనించాలి. అది గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ ఎంఎస్ఎంఈ పార్క్స్ ప్రతి కాన్స్టిట్యున్సీలో పెట్టి ఒక ఉద్యోగ అవకాశాలు యువతకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేశారు. ఈరోజు మన గ్రోత్ సెంటర్లో 2.5 ఏకర్స్లో ఒక ఇండస్ట్రియల్ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ బిల్డింగ్, అంటే ఒక కాంప్లెక్స్ తయారు చేసి దాని 15 crores డబ్బులతో అది చేసి అక్కడక్కడ దాంట్లో ఒక్కొక్క ఆఫీసు ఒక యువకులకి ఇచ్చి బిజినెస్ చేయడానికి ఆస్కారం వచ్చే విధంగా ఈరోజు మన ఇండస్ట్రియల్ సెంటర్లో 15 కోట్లతో రాబోయే కాలంలో చేస్తున్నాం.
కొద్దిగా చారి కొద్దిగా.
అంటే ఏంటిదంటే ఇక్కడ ఆల్రెడీ ఇండస్ట్రీస్ ఉన్నాయి, దానికి తగ్గట్టు బిజినెస్ ఎవరైనా అవకాశం కల్పించి ఇలాంటి ఫెసిలిటీస్ చేస్తున్నారు. అది కూడా ప్లగ్ అండ్ ప్లే అన్నీ తయారు చేసి ఒక చిన్న మినిమల్ రెంట్తో ఎవరికైనా ఉద్యోగాలు బాగా చదువుకున్న వాళ్ళు, మహిళలకి ప్రాధాన్యత ఇస్తూ అది చేస్తారు. సో ఇవన్నీ మీ అందరు గమనించాల్సింది ఏంటంటే chandrababu Naidu గారు విజనరీ లీడరు. ఒక ఇలాంటి ముందు ముందు ఇంతకుముందు మనము కోవిడ్ టైంలో కొన్ని మనం గమనించాము. ఏంటిదంటే మనం వర్క్ ఫ్రమ్ హోమ్ చాలా పనులు చేయొచ్చు, చాలా బిజినెస్ చేయొచ్చు అనేది మనకు ఆ రోజు అర్థమైంది. ఈ రోజు అది కూడా అనేక సందర్భాల్లో chandrababu Naidu గారు కూడా అలాంటి మెన్షన్ చేసి రేపు యువతకి ఎలాగ ఎంప్లాయ్మెంట్ చేయాలని ఆయన పూర్తి అవగాహన ఉంది. అలాంటి సందర్భంలో ఈరోజు మనము ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ బిల్డింగ్ పెట్టి కొంతమంది యువకులకి 15 కోట్లతో అవకాశం ఇస్తున్నాం. chandrababu Naidu గారు అంటేనే గ్రోత్, ఆయన విజన్ ఉంది. ఆ విజన్లో ఈరోజు యువతకి యువకులకి మంచి అవకాశాలు వచ్చే విధంగా ఈరోజు ఈ ఇనాగ్రేషన్ జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎలక్షన్లో చెప్పింది ముందుకు తీసుకుని వెళ్తున్నారు అనేది ఇంకోసారి నేను గుర్తు చేస్తాను. నమస్కారం.